Hi friends, good evening. Today recipe అయితే హెల్త్కి చాలా మంచిదైన కరివేపాకు కారం పొడి అయితే చేస్తున్నానండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ప్రాసెస్ అయితే చూసేయండి. ఇది అమ్మాల తోటలోంచి పంపించారండి. కరివేపాకు అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకొని దీనిలోకి వన్ స్పూన్ పచ్చిశనగపప్పు అలాగే వన్ స్పూన్ మినపగుళ్ళు యాడ్ చేసుకొని దోరగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ ధనియాలు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అలాగే లైట్గా మెంతులు కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని మనం కారం తినేదాన్ని బట్టి ఎండుమిర్చిని కూడా ఒక నేను ఒక సిక్స్ అయితే యాడ్ చేశాను, అవి కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకుని కరివేపాకుని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు దీన్ని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక వెల్లుల్లి రెబ్బలు ఒక సెవెన్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకొని లైట్గా చింతపండు అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మనం మూత పెట్టుకొని మిక్సీ పట్టేసుకోవడమే. చూడండి, మనకి కారం పొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక గ్లాస్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవడమే. ఇది హెల్త్కి అలాగే కంటికి హెయిర్ కూడా చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.